మేము మార్కెట్కి వెళ్ళాం. మార్కెట్కి ఏమైనా కొంచెం పెద్ద ఐటెం కొనాలి అంటే తప్పనిసరిగా మార్కెట్కి వెళ్ళాలి. చుట్టుపక్కల ఎక్కడ దొరకవు. చిన్న చిన్న కూరగాయలు ఇలాంటివి అయితే దొరుకుతుంది. కాకపోతే ఎలాగో వెళ్తున్నాం కదా అని చెప్పేసి అక్కడే కూరగాయలు, ఎగ్స్ ఇవన్నీ కొనుక్కుని వచ్చాము. మార్కెట్ ఫుల్ బిజీ బిజీగా ఉంది. పండగ అయిపోయినా కూడా ఇంకా బిజీ బిజీగా ఉంది. ఏమని అడిగితే నెక్స్ట్ కృష్ణాష్టమి, ఆ తర్వాత రాఖీ పండగ ఇవన్నీ వస్తుంది కదా, సో అందుకని రేట్లు కూడా చాలా బాగుంది అంటూనే ఉన్నారు. ఇక ఆ తర్వాత మేము గొయ్యకాయల వేటకైతే వెళ్ళాము. నేను మా చిన్నోడే వెళ్ళి కోసుకొచ్చాము. కాకపోతే మా చిన్నోడిని మాత్రమే చూపిస్తున్నాను. చూసారా మాకు ఎన్ని గొయ్యకాయలు దొరికిందనేసి. జామ పండ్లు, సారీ జామ పండ్లకైతే వెళ్ళాం కోసుకురావడానికి. ఇన్ని దొరికిందనమాట మాకు.
ఓపెన్ చేద్దాం ఇప్పుడు. దీనిలో నిండుగా ఉంది, ఓపెన్ చేద్దాం.
మేము గోయాకాయల షాప్ పెట్టుకోబోతాం, నేను లక్కీ. ఏం లక్కీ పెడదామా? ఎక్కడా?
ఇక్కడే.
ఎక్కడైనా
ఇప్పుడు కింద పోసి చూపిస్తా.
వద్దు, ఎత్తి చూపి చూపి. అదే
నలిగిపోయింది, అది
కొంచెం నలిగిపోయింది. పురుగులు ఉందేమో చూడాలి లక్కీ. ఆ చెట్లో ఇప్పటి వరకు కాసిందే లేదు. నా కళ్ళకి ఒక 3 గోయకాయలు కనబడిందనమాట. సరే పోయి కోసుకునొద్దాం అని ఒక చిన్న కవర్ తీసుకువెళ్ళాను. వెళ్తే మాకు ఇన్ని దొరికిందనమాట. నాకే ఆశ్చర్యంగా ఉండింది. చిన్న చెట్టు అవి. అదే కాకుండా ఫస్ట్ టైం ఆ చెట్లో ఇన్ని గోయకాయలు. ఇవి సగమే అనమాట, ఇంకా కొన్ని ఉన్నాయి. సరే అది భద్రంగా పెట్టుకుని రేపు ఎప్పుడన్నా కోసుకుందామని ఇప్పటికీ ఇది మాత్రమే కోసుకుని వచ్చాము. ఇది పండుండేవి నాకు డౌటే, పురుగులు పడిపోతుంది. పక్కన మా నేబర్ అంకుల్ ఇచ్చారని చెప్పాను కదా, వాళ్ళది కూడా సేమ్, పండు అయితే చాలు పురుగులు పడిపోతుంది. అందుకని నాకు డౌట్ ఉనింది. అందుకే ముందుగా అయితే నేను పండ్లన్నీ చెక్ చేశాను. పండ్లన్నీ పోయిందనమాట. ఇలా పురుగులు ఉనింది. కాస్త దూరగా ఉండేవి మాత్రం బాగుండింది అనమాట. దాన్ని మాత్రం కట్ చేసుకుని తిన్నాము. ఇలా కాస్త దూరగా ఉండేవి మాత్రం బాగుంది. అవును, మీకు జామకాయలు అంటే ఇష్టమా? అయితే తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. మా చిన్నోడు త్వర త్వరగా, ఇది మార్నింగ్ అనమాట, మేము మార్కెట్కి వెళ్ళింది ముందు రోజు ఈవినింగ్ అనమాట. ఇలా అన్ని కొంచెం మిక్స్ చేసి వేసేసాను ఈ వీడియోలో, ఆ ఒక క్లిప్పే కదా అని చెప్పేసి. మార్నింగ్ లేచిన వెంటనే మేము జామకాయ వేటలకైతే వెళ్ళామా. వెళ్ళి పళ్ళు తోముకుని ఫాస్ట్ ఫాస్ట్గా తినేవాలి. అంత ఆశ అన్నమాట మా చిన్నోడికి జామ పండ్లు అంటే. జలుబు చేసిపోతుంది, జ్వరం వస్తుంది, ఇలా ఏమన్నా పట్టించుకోడు, తినేవాళ్ళే అంతే. అది ఏమన్నా రాని చూసుకుందాం అనేలాగా. ఇక డైరెక్ట్గా మధ్యాహ్నంకే, పొద్దున్న టిఫిన్ అయితే చేయలేదు నేను, ఉండే అన్నం తినేసి బతికిపోయాం. ఇక ఈ జామ పండ్లు అయితే తినేసాము. ఇక ఆ తర్వాత మధ్యాహ్నంకి బిర్యానీ చేసుకుందామని సింపుల్గా చూపించేస్తాను, తొందర తొందరగా చూపించేస్తాను. చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. కొత్తిమీర పుదీనా కూడా ఎక్కువగా వేసుకోలేదు ఇందులో, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి ఎక్కువ వేస్తే చెత్త చెత్తగా ఉంది అంటారు. ఎవరన్నా అంటారా? కొత్తిమీర పుదీనా వేస్తే చాలు మూతులు లేపెట్టుకుని ఏంటి చెత్త అంటూ ఉంటారు. అందుకే ఈసారి కొత్తిమీర పుదీనా కూడా వేయకుండా బిర్యానీ చేసేసాను అనమాట.
మటన్ బిర్యానీ. మటన్ బిర్యానీ అంటే కూడా మీకు ఇష్టమా? అయితే కమెంట్లో తెలిపేయండి. నాకైతే చికెన్ బిర్యానీనే బాగా నచ్చుతుంది. ఎప్పుడైనా మటన్ బిర్యానీ తినాలి అనిపిస్తే ఇలా చేసుకుంటాను. ఇక అన్నం ఉడకడానికి అన్నానికైతే ఒక పక్క పెట్టేశాను. మటన్ ఉడికించుకోవాలి కదా, అలాగే పెట్టేస్తే ఉడకదు. సో అందుకని ముందుగా ఈ ప్రిపరేషన్ అన్ని చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఎక్కువగానే ఫ్రై చేసుకునేసాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేయబోయలేదు, అందుకే ఒకేసారి ఎక్కువగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ముందుగా మటన్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నూనె వేసి కాసేపు మ్యారినేట్ చేసి పక్కన ఉంచేసాను. ఒక హాఫ్ అన్ అవర్ ఏంటి పొద్దునుంచి నానుతూనే ఉంది. సో అందుకనేసి అది బాగా ఊరిపోయింది. మటన్ ముక్కలు ఎప్పుడు పెద్ద పెద్దవిగా కట్ చేసి ఇచ్చేవారు. ఈ రోజు మటన్ ముక్కలు ఉందా లేదా అని డౌట్ వచ్చేలాగా కట్ చేసి ఇచ్చారు. ఇంకొంచెం కట్ చేస్తే కీమా లాగా ఉండేవి. ఇది కీమా బిర్యానీ అని చెప్పుకున్నా కూడా ఆశ్చర్యం లేదు, అంత చిన్నవిగా కట్ చేసి ఇచ్చేసారనమాట. ఇక మటన్ ముక్కలు వేసుకుని కాసేపు మగ్గిన తర్వాత అందులో కారానికి తగినంత కారపొడి వేసుకుని కొంచెం గరం మసాలా, ధనియాల పొడి లేదు కాబట్టి వేయలేదు, ఉంటే వేసుకోండి. మీరు కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. నేను ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసుంటుంది, అందుకే అక్కడక్కడ స్కిప్ చేసి చెప్పేస్తున్నాను. ఇక ఇటు పక్క అయితే అన్నం కూడా ఒక 80% వరకు కుక్ అయిపోయింది. దీన్ని కూడా నీళ్ళంతా వంపేసుకున్నాను. ఆ నీళ్ళని భద్రంగా ఉంచుకోవాలి, అది మనకి యూస్ అవుతుంది అనమాట. సో ఆ నీళ్ళని అయితే భద్రంగా పట్టి పెట్టుకున్నాను. నీళ్ళంతా వంపేసి ఆ గిన్నెలోనే ఆరబెట్టుకునేసాను. మటన్ ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకోసం అలానే ఆరిపోతుందని చెప్పేసి సపరేట్ చేసి ఉంచకుండా అలా ఆరబెట్టేశాను. ఇక మటన్లో అయితే పెరుగు పోసుకున్నాను. ఇప్పుడు అన్నం వంచిన నీళ్లు పోసుకుంటున్నాను. ఆ నీళ్లు పోసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. సో ఎక్స్ట్రాగా మనం వాటర్ పోసేదానికన్నా ఆ నీళ్లు యూస్ చేసుకోవచ్చు. మనకి వాటర్ ఎక్కడ అవసరపడుతుందో అప్పుడంతా ఈ నీళ్ళు అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక మటన్ అయితే పెట్టేసి కుక్కర్లో పెట్టేసి 8 విసులు పెట్టాను అనమాట. అప్పటికి కూడా ఉడకలేదు, మళ్ళీ 2 విసిల్లు ఎక్స్ట్రాగా పెట్టాను. మాకు మటన్ ఉడకడానికి కాస్త టైం పడుతుంది. అది వాటర్ వల్లనో లేకపోతే మటనే అలా ఉంటుందో తెలియదు, కానీ అది ఉడకడానికి మాత్రం చాలా టైం తీసుకుంటుంది. ఇక అందుకనే నేను ఇక 10 విసులు పెట్టాల్సి వచ్చింది. 10 విసులు పెట్టిన తర్వాత కాస్త సాటిస్ఫైడ్గా ఉండింది. అంత మెత్తగా లేకపోయినా మెత్తగా ఉడికింది. ఇక ఇందులో నుంచి కొంచెం మటన్ కూర అయితే తీసి పక్కన పెట్టుకునేవాలి. 2 లేయర్గా వేసుకోవాలి కదా. నేను ఇక్కడ దమ్ బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నాను. దీని పేరు దమ్ బిర్యానీయా అని మీరు అనుకోకండి, ఎందుకంటే కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఏమీ యాడ్ చేయలేదు. ఇలా చెత్త చెత్త అంటారు కాబట్టి నేను యాడ్ చేయలేదు. మీరు అవన్నీ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. 2 లేయర్లుగా వేసుకుని పైన ఫైనల్గా ఇలా లెమన్ పిండుకోండి. ఆ తర్వాత కొంచెం నెయ్యి వేసుకుని మూత పెట్టుకునేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడికించుకున్నామంటే సూపర్గా ఉడికిపోతుంది. ఇక ఈ వాటర్ని కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అన్నం ఇంకా మొత్తం ఉడకలేదు, అలాగే కూరలో కొంచెమే నీళ్లు ఉంటుంది కదా. సో మాడిపోకుండా ఉండడానికి ఒక 2 గరిటెల నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. అందుకోసమే అన్నం వంచిన నీళ్ళని భద్రంగా పెట్టుకోవాలని చెప్పాను.
ఇక అన్నం అయితే ఉడికిపోయింది. 15 నిమిషాలు మొత్తంగా ఉడికింది. 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకున్నాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నోరు ఊరిపోతుంది. నాకు ఇప్పుడు కూడా కావాలనిపిస్తుంది, కాకపోతే అయిపోయింది. మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇక తినడమే ఆలస్యం, వేసుకుని బాగా లాగించేసాం అన్నమాట. పెరుగు పచ్చడి లేకపోతే నాకు బిర్యానీ తిన్న సాటిస్ఫైడే ఉండదు. సో పెరుగు పచ్చడి కంపల్సరీగా వేసుకుంటాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కాకపోతే ఇందులో మేము కొత్తిమీర, పుదీనా ఎలాంటివి యాడ్ చేయలేదు. వాళ్ళకి చెత్త చెత్తగా లేకుండా బాగా సాటిస్ఫైడ్గా తిన్నారనమాట. మా పెద్దోడికి నాన్ వెజ్ తిండు కదా, మటన్ కాబట్టి కొంచెం ఫోర్స్ చేసాము. వాడు వద్దనేసరికి అన్నం వరకు వేసి తినేశాడు. ఇక నైట్కి అయితే మా పెద్దోడిదే వంట అన్నమాట. అంటే నేను మొత్తం అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. నేను చేయనా వంట అని అన్నాడు. అలా నోట్లో నుంచి ఒక్క మాట జారితే చాలు, ఇక వాళ్ళే చేయాల్సిందే. చెయ్యి చెయ్యి, నేను హెల్ప్ చేస్తాను, నువ్వు చెయ్యి అనేలాగా నేను చెప్పాను అనమాట. ఇది చేశాను, అది చేశాను, ఇలా చెప్పించాను అనే ఎక్స్ప్లెనేషన్ లేకుండా ఒరిజినల్ వాయిస్ అక్కడక్కడ ఇచ్చేస్తాను, మీరే చూసి ఎంజాయ్ చేసుకోండి. గుడ్డు పులుసే చేస్తున్నాం అనమాట.
ఆవాలు, జీలకర్ర.
ఏది జీలకర్ర?
జీలకర్ర ఇది.
ఆవాలు ఎత్తద్దులే, వదిలేసే.
ఆవాలు మధ్యలో అమ్మ.
ఓకే, ఎంతెంత వేయాలా?
ఒక స్పూన్.
ఒక స్పూన్, చిన్న స్పూన్ కాబట్టి ఓకేనా? దాంట్లో కూడా సగమే వేయి చాలు.
మరి
వేయి.
ఇది కూడా హాఫ్ స్పూన్.
సగం స్పూన్ చాలు, ఎక్కువ వద్దు. చాలు. మూత పెట్టి ఆడినా పెట్టాలి, పెట్టే. కావాల్సినంత మిక్సీ పట్టేసినాను. ఇట్టి పోసిస్తాను. అంటే నువ్వు పోసే ఉండు ఉండు ఉండు, చిట్టుపట్ట అన్నించి
ఎంత చిటపట అనలేదు.
అన్ని. పెట్టు, లోపలికి పెట్టు, లోపలికి పెట్టు. ఏమవదు, ఏమవదు, పెట్టు,
నాకు కాలుతుంది.
ఏమవదు, పెట్టు అంతే. పెట్టేసే.
ఇప్పుడు ఇదా?
కలబెట్టు, ఆనియన్ కలబెట్టు.
ఇంకా వేసుకుంటే
చాలమ్మ, చాలు. ఉప్పు కూడా అది ఎత్తుకోవద్దండిగా, ఇంకా కూడా ఎత్తుకోవాలా పిడికెడు, ఇంకా కూడా ఇంకొంచెం.
ఎంత వేసుకోవాలి? ఇది
ఓకే డన్.
అమ్మో
ఏయ్ బాగా కలబెట్టేసేసి. ఉప్పు ఎక్కువైపోతే నాకు తెలియదు, చెప్పేసిన నువ్వే వేసింది.
నాకు కూడా తెలీదు, నువ్వే చెప్పింది.
చేయి కడుక్కో, చేయి కడుక్కో, పిసి పిసా ఉంటుంది. బాగా కలబెట్టు, అది పట్టుకో, క్లాత్తో పట్టుకో,
అమ్మ కోసం పొడక
కాలిపోతుంది. బాగా పట్టుకో. బాగా కలబెట్టు, ఫ్రీగా ఫ్రీగా కలబెట్టు. గంట బాగా పట్టుకో ఫస్ట్, సమంగా పట్టుకో ఫస్ట్.
ఎట పడుకోవాలి
నేను చూపించేదా? పట్టుకుని ఫ్రీగా ఇది చూడు, చెయ్యి చూసుకో. ఈ ఒక్క ఫింగర్ మాత్రమే సపోర్ట్, మిగతా అన్ని ఫ్రీగా పెట్టుకో, ఓకేనా? కొంచెం మీడియంలో పెట్టుకుందాం. ఇది ఏకని ఇంకా అరగంట పడుతుంది మళ్ళీ, ఓకేనా? సో ఇది కలబెట్టి చూద్దామా? అదే మరి చెయ్యి, నువ్వు పట్టుకునేది బాగా పట్టుకో. నీకు ఎట్ట పట్టమో ఫుల్ కూడా పట్టుకో. ఫ్రీగా కలబెట్టు అంతే, ఓకే? లెగ్స్ అయితే ఉరిగిపోయింది, చింపేస్తాను నేను.
నేను దాన్ని తీస్తాను షెల్ అంతా.
నువ్వే
ఇదేంది మా పట్టు పట్టు అంటుంది.
అదంతే ఫ్రై అవుతా.
ఏసీ బాత్ వేసేయి.
చేయి భద్రం, బాగా ఫ్రై అవ్వండి. వదిలే, కలబెడతానే ఉండకూడదు. ఇది చూడు, గరిటె ఎత్తే వాళ్ళ దానిపై నుంచి ఎత్తేసి దీనిపైన పెట్టు. ఎప్పుడు కింద పెట్టకూడదు. ఇది మరొక ప్లేట్ వేసుకోవాలి, ఓకేనా? మూత పెట్టు, కొంచెం ఉడకని. కొంచెంసేపు ఇట్నే నిలబడిపోయి అయిపోతుంది. టమాటా పేస్ట్ వేయ.
బ్రౌన్ కలర్ అయిపోయింది.
ఫ్రై అయింది. ఇక టమాటా పేస్ట్ రాని తెరుస్తుందా తలుపు?
ఎవరో వచ్చిండారు, ఎవరు వచ్చినారో తెలియదే.
టమాటా పేస్ట్ చాలు, కలబెట్టింది ఎంతసేపు అయినా మళ్ళీ. టమాటా పేస్ట్ చూపి అట్ట, అటు చూపి, కెమెరా చూపి.
ఇది పెట్టొద్దా?
వేసే మొత్తం, అదేం చూడరంతో బాగా వేసే పూర్తి కలబెట్టేసి పట్టుకోవాలి. పెట్టేసి కింద పెట్టేసి గిన్నె పట్టుకుని బాగా కలబెట్టు, బాగా కలపెట్టు.
తెలుసు ఎక్కువ ఉంది.
కలబెట్టేస్తే మూత పెట్టేస్తే ఆఫ్ చేసేస్తాను.
కలబెట్టేటప్పుడు మాత్రం కాస్త తడబడుతూ ఉన్నాడు. ఇక 1-2 సార్లు చేస్తే అది కూడా ప్రాపర్గా వచ్చేస్తుంది. అలాంటప్పుడు మాత్రం కాస్త తడబడుతూ ఉన్నాడు. మిగతావన్నీ నేను చెప్తూ ఉంటే తను చేసుకుంటూ ఉన్నాడనమాట. నేనేదో వీడియో కోసం బలవంతంగా నిలబెట్టినాను అని అనుకోకండి. వాడు అడిగాడు కాబట్టి, వాడికి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేర్పిస్తూ ఉన్నాను. ఇలా ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు నేర్పించి పెట్టామనుకో, మనకి హెల్త్ బాగోలేకపోయినా లేకపోతే అర్జెంటుగా ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళకి మేనేజ్ చేసుకుంటారు, ఒకరిపైన డిపెండ్ అవ్వకుండా. అందుకోసమన్న యూస్ అవుతుందని అడిగిన వెంటనే ఇక ఈరోజు నీదే వంట, నువ్వే చెయ్యి, నేను పక్కన ఉంటాను అనేలాగా చెప్పేశాను. ఈ ఎగ్స్ కూడా నేనే రిమూవ్ చేసుకుంటాను, ఇచ్చేసే నువ్వు వెళ్ళు అన్నాడు. కాకపోతే నేను హెల్ప్ మాత్రమే చేస్తాను, నువ్వు చేసుకో అనేలాగా నేను చెప్పి ఆ తర్వాత ఎగ్స్ అయితే ఎగ్స్ తొక్కైతే రిమూవ్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంట్రెస్ట్ వచ్చిందనుకో ఇల్లు పీకి పందిరేసినా నీట్గా సర్దేస్తాడు. అదే ఇంట్రెస్ట్ లేదనుకో దున్నపోతుల పైన వర్షం కురిసినట్టే మనం అరుస్తూ ఉండాలి, వాళ్ళు మాత్రం చెవులో కూడా వేసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే అన్ని పనులు ఎత్తేసుకుని మరీ చేస్తారు. ఇద్దరు పిల్లలు అలాగే. నాకు అర్థమే కాదు, ఒక్కొక్కసారి ఈ పని చేయండి నాయనా, చేయండి నాయనా అని ఒక 100 సార్లు చెప్పినా కూడా ఆ పని చేయరనమాట. ఆ రోజు అనగానే మనకి ఏదో ఒకటి హెల్త్ ప్రాబ్లం ఉంటుంది, మనం చెప్తాము, వాళ్ళు చేయరు. వాళ్ళు చేయకపోతే ఇంకా కోపం వచ్చి అరుస్తాం. ఇలా చేసినప్పుడు మాత్రం మురిసిపోతూ ఉంటామన్నమాట. ఈ రోజైతే ఒకే ఒక్కసారి వాడే చెప్పాడు, నేను అన్ని అరేంజ్ చేసుకుంటూ ఉంటే నేను ఏదైనా హెల్ప్ చేయనా అని చెప్పాడు. వంట చేస్తావా అని అడిగాను, చేస్తాను అన్నాడు. ఓకే అంతే. ఇక చెప్పిన వెంటనే మనకి కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. నేను పక్కన నిలబడుకుని నేర్పిస్తూ ఉంటాను, నువ్వు చేస్తూ ఉండు అనేలాగా చెప్పాను. మొత్తం తనే చేశాడు. ఆ కలబెట్టడం మాత్రం కాస్త రాలేదు. సో అందుకనే అప్పుడప్పుడు మాత్రం నేను కలబెడుతూ ఉన్నాను. మేము నార్మల్గా ఎప్పుడు ఇలా మిక్సీలో రుబ్బి పోయము. ఈరోజు కాస్త ఎందుకో అలా చేద్దామని అన్నీ మిక్సీలో పట్టేశాను. అది కాస్త కార చట్నీ లాగా ఉంది అనేశారు.
కాకపోతే పాపం వాడు చేశాడు కదా, కార చట్నీ అయితే ఏముంది, నాకైతే బాగా నచ్చిందనే చెప్పాను. అబద్ధమైతే కాదు, కానీ ఇది దోశకైతే సూపర్గా ఉంటుంది. అన్నానికి కొంచెం కార చట్నీ కలుపుకున్నంత ఇదిగా ఉనింది, అంతే తేడా. నేను ఎక్కువగా మిక్సీలో రుబ్బిపోయాను. అలా ఆనియన్స్ని టమోటాని కట్ చేసుకుని ఫ్రై చేసుకుని టమోటా గొజ్జులాగా చేసుకుని ఎగ్స్ వేసుకుంటాను. మీరు కూడా చూసుంటారు నా వీడియోస్లలో. అదిదా కోడిగుడ్డు పులుసు. ఈ రోజు కాస్త డిఫరెంట్గా ట్రై చేద్దాం అని ఇలా ట్రై చేశాను. నాదే తప్పు, వాడిదేం లేదు. నేను చెప్తుంటే వాడు చేశాడు అంతే. నేనే ఇలా ట్రై చేద్దాం అని అనుకున్నాను. అది కాస్త కార చట్నీ లాగా ఉనింది. దోశ ఉనుంటే సూపర్గా ఉనుంటుంది అనేలాగా ఉనింది. కాకపోతే వాడు ఫస్ట్ టైం చేశాడు, వాడిని కష్టపెట్టకూడదని. దీంట్లో వేరే మా ఇంట్లో ఎవ్వరు అబద్ధం చెప్పరా, అందరూ మొహం పైనే చెప్పేశారు కార చట్నీ లాగా ఉందిరా అవి అనేసి. నేను మాత్రం కార చట్నీ అయినా నాకైతే బాగా నచ్చింది నాన్న అనే చెప్పాను. వాసన అయితే సూపర్గా ఉన్నింది. చెప్పాను కదా, అన్నానికి కాకుండా దోశకైతే సూపర్గా ఉంటుంది. ఇలా అయిందన్నమాట. వాడు కూడా పెద్దగా ఫీల్ అవ్వలేదు. అవును మమ్మీ, అన్నానికి కాస్త బాగాలేదు కానీ రేపు దోశ చేయి, దోశకైతే సూపర్గా ఉంటుంది, రేపు దాకా పెట్టాలంటే ఈ కూరని నేను అని చెప్పేసి వెళ్ళాడు. వాడికే తెలిసింది. సో వాడైతే ఏం పెద్దగా ఫీల్ అవ్వలేదు. వాడు వంట చేయాలి అని ముందుకొచ్చాడు చూడు, కూర ఎలా ఉనింది అని పక్కన పెడితే వాడికి వచ్చిన ఆలోచనకి హ్యాట్సప్ చెప్పాలి కదా. సో నేనైతే మెచ్చుకున్నాను అబ్బా మా కొడుకుని.
మా అవిద్ద స్పెషల్.
సరే, ఇది ఉప్పు చూడు.
సో అవికి బాయ్ చెప్పేద్దాం ఇంకా. చాలు చాలు చాలు, పెట్టే, మూత పెట్టేసే.
బాయ్. అన్నం పెట్టాలి.
అది దింపేసి అన్నం పెట్టాలి. భద్రంగా దింపుదువా?
నువ్వే చెప్పు నాకు.
వద్దులే, నేను దింపుకుంటాను. వచ్చేసాను, వచ్చేసి.
నేను పెడతాను కానీ.
వద్దు.
ఇప్పుడు టేస్టింగ్ టైం. ఈ టేస్టింగ్ దా నేను ముందే చెప్పేశాను కదా, అందరూ అలా చెప్పేశారు. వాడు కూడా పెద్దగా ఫీల్ అవ్వలేదు. వాడు కూడా అవును మమ్మీ అలాదా ఉంది అని చెప్పేశాడు.
బాగుందా
అంతే. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాము.
లక్కీ? అన్నం ఎట్టుందా?
రేపటికి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాము, ఏదో ఒక వింతలు చేద్దాము.
తిని చెప్పు.
వీడియో నచ్చిందా లేదా అనేది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి.
ఓకేనా? బాగుంది అవి చెప్పు.
నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇక నా కొడుకు చేసిన అమృతాన్ని నేనైతే ఫుల్గా లాగించేశాను అనమాట. ఉంటాను, బాయ్.